జయంతి సందర్భంగా ఈరోజు మనందరం కూడా ఆ మహానుభావుడికి స్మరించుకొని వారు ప్రజలకు చేసిన సేవలు, రాజ్యాంగబద్ధంగా నిమ్న జాతులకు అందించినటువంటి హక్కులన్నీ మనం స్మరించుకుంటున్నాం. దైవం మనుష్య రూపేణ అంటారు. ఎన్నో తరతర తరాలుగా పాడిత పీడిత వర్గాలన్నీ అధికారం చేతిలో పెట్టుకొని కోట్లు కోట్లు సంపాదించిన కోటీశ్వరుల చేతిలో పెట్టుకొని అణగారిన వర్గాల్ని, నిమ్న జాతుల్ని తొక్కినప్పుడు ఆ మహానుభావుడి రూపంలో దేవుడే పుట్టడం జరిగింది. పుట్టి వారు నిమ్న జాతులకి చేసినటువంటి, అందించినటువంటి చట్టాలన్నీ కూడా ఈరోజు మనం వారి ఇచ్చిన చట్టాలతో అందరూ హ్యాపీగా సమాజంలో సమంగా అన్ని అనుభవించేటటువంటి, ప్రకృతిని అనుభవించేటటువంటి, మానసికటువంటి క్షోభ లేకుండా ఆనందంగా ఉండేటటువంటి పరిస్థితి ఈరోజు సమాజానికి అందించినటువంటి ఆ మహానుభావుణ్ణి వేయినోళ్ళ కొనియాడుతూ, వారి సేవలను కొనియాడుతూ, వారికి అటువంటి
ఈరోజు పెద్దలు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు రాష్ట్రం గురించి మా నాయకులందరూ కూడా మాట్లాడినారు. నిజంగా అంబేద్కర్ ఆశయాలు ఎలా ఉన్నాయంటే అన్ని కులాలు అన్ని మతాల్ని సమానంగా చూడమన్నారు. మనం తక్కిట్లేస్తే 50-50%గా మనం ఎలా అయితే ఉంటుందో.